యేసుక్రీస్తు వారి శుభనామములో మీ అందరికీ వందనాలండి. ఈ దూర శ్రవణ దృశ్య యంత్రం ద్వారా మీతో కలుసుకోవటం చాలా ఆనందకరమైన విషయము. ఈ మా కార్యక్రమములను మీరందరూ కూడా చూసి ఆనందిస్తున్నారని తలస్తూ ఉన్నాం. వాక్యానికి విధేయులవుతున్నారు కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఇందు మూలంగా మీరు దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడుతూ ఉంటే దయచేసి మీరు ఒక లెటర్ ద్వారా కానీ లేకపోతే ఫోన్ ద్వారా కానీ మమ్మల్ని సంప్రదించగలరు. మరింత లోతైన ఆశీర్వాదకరమైనటువంటి దేవుని సన్నిధిలో పెరగడానికి మీతో సహకరిస్తామని దేవుని పేరిట మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానాంశంగా లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యం. మరియు ఆయన, సంచియు జాలియు చెప్పులను లేకుండా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకు ఏమైనను తక్కువాయనా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీయూ తక్కువ కాలేదనిరి. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాద స్తోత్రములకు కారణభూతుడైన ప్రభువా, మీకు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. చదవబడిన వాక్య భాగము చిన్ని రొట్టె. ఇది నేను విరిసి వడ్డిస్తే ఎవరికీ సరిపోదు నాయన. మీరు విరిచి వడ్డిస్తే సమృద్ధిగా పెట్టి సంతృప్తిపరిచి పంపిస్తారు నాయన. మీరే ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకునమని యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగంలో తన శిష్యులను చక్కటి మాట అడుగుతున్నారు యేసు ప్రభువారు. యేసు ప్రభువారితో కలిసి జీవించే జీవితం, యేసు ప్రభువారితో చేసే సహవాసం, యేసు ప్రభువారితో కలిసి నడిచేటువంటి అనుభవం చాలా దీవెనకరమైందండి, మేలుకరమైనది, ఆశీర్వాదకరమైనదండి. బిడ్డలారా, భయంకరమైనటువంటి ఈ లోకంలో, శాపగ్రస్తమైనటువంటి ఈ లోకంలో ప్రశాంత జీవితం అనుభవించుటకు ఒకే ఒక మార్గం, ఒకే ఒక దిక్కు మనకుంది. అదే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన ఉండటం ద్వారానే, ఆయన చేసిన బలియాగం ద్వారానే మనము ఈ రీతిగా ఆనందించగలుగుతున్నాం, సంతోషించగలుగుతున్నాం, సమాధానంగా ఉండగలుగుతున్నాం. ఆయన ప్రేమ, ఆయన చూపించిన ప్రేమ ఎంతో గొప్పదండి. కనుక బిడ్డలారా, ఇక్కడ మనం చదవబడిన వాక్య భాగంలో మిమ్మల్ని అనేక చోట్ల పంపించాను, సంచి లేకుండా, జాలి లేకుండా, చెప్పులు లేకుండా నేను మిమ్మల్ని పంపించాను. మీకు ఏమైనా తక్కువైందా అని అడిగారు ప్రభు. అంటే వారు అంటున్నాడు వారు అంటున్నారు అడిగినప్పుడు వారు ఏమీయో తక్కువ కాలేదని. ఎంత మంచి మాట చెప్తున్నారు, ఎంత దీవెనకరమైన మాట, ఆశీర్వాదకరమైన మాట చూడండి బిడ్డలారా. ఏమీ తక్కువ కాలేదంట. నీవు నేను ఒకసారి ప్రభువారు వచ్చి ఇదే మాట మనల్ని అడిగితే మనం ఏం చెప్తాం? సరే, మన ప్రభుత్వం వారు లేక మన అధికారులు, మన పరిపాలకులు వచ్చి అడిగితే, మన ప్రాంతానికి వస్తే ఏమండి ఎలా ఉంది మీ పరిస్థితులు అంటే ఎన్నో సమస్యలు చెప్తాం. ఉన్నాయి కూడా, ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని ఏకరువు పెట్టడానికి మనం ఇష్టపడుతూ ఉంటాం. అందుకే అనేక మంది అధికారులు, మరి మంత్రులు మంత్రులు మనల్ని కలుసుకోవడానికి చాలా అయిష్టపడతారు. ఎందుకో తెలుసా? మనం అవన్నీ సమస్యలు చిట్టాను బుట్టలతో ఇస్తామని వారు చాలా నిరుత్సాహపడతారు. అందుకనే బిడ్డలారా, ఎవరైనా తక్కువైందా అంటే ఏమీ తక్కువ కాలేదనేటువంటి తృప్తి కలిగినటువంటి బ్రతుకు ఎక్కడ దొరుకుతుంది అంటే యేసయ్య దగ్గరే దొరుకుతుంది. ఆయనతో ఉన్నారు గనుక, ఆయనతో గడిపారు గనుక, ఆయనతో తింటున్నారు గనుక, ఆయన వెళ్ళిన చోటుకు వెళ్తున్నారు గనుక, అందుకే వారికి ఏమీ తక్కువ కాలేదట. ఈ మాట నాకు మరలా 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 మాట్లాడాలనిపిస్తుందండి. మీకేమైనా తక్కువైందా అంటే వారు అంటున్నారు ఏమీ తక్కువ కాలేదు, ఏమీ తక్కువ కాలేదు, ఏమీ తక్కువ కాలేదు. ఎన్నిసార్లైనా ప్రియబిడ్డలారా, నా జీవితంలో నేను కూడా నన్ను ప్రభువారు అడిగితే, లేకపోతే మీరు అడిగితే, ఏమండి మీకు దేవునితో గడుపుతున్నటువంటి అనుభవాల్లో ఇప్పటి వరకు ఏ విషయంలోనైనా, పిల్లల విషయంలోనైనా, సంఘం విషయంలోనైనా, లేకపోతే ఆహార విషయంలోనైనా, పానీయ విషయంలోనైనా, బట్టల విషయంలోనైనా, లేకపోతే ఆర్థిక సంబంధం విషయంలోనైనా కొదువైందని మీరు నన్ను అడిగితే నేను ఖచ్చితంగా చెప్తాను, నాకే కొదువ లేదని. ఎందుకనంటే ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ప్రభువుతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధం వలన నేను ఖచ్చితంగా చెప్పగలను, నాకేమీ తక్కువ లేదు. దేవుడు నాకు ఇచ్చింది చాలు. నేను పెద్ద ఐశ్వర్యవంతుడేమీ కాదు, కానీ అయినా నాకేమీ తక్కువ లేదు. నేను గొప్పవాడినేమీ కాదు కానీ, అందమైన వాడినేమీ కాదు కానీ, చదువుకున్న వాడినేమీ కాదు కానీ, గొప్ప పదవులు కలిగిన వాడినేమి కాదు కానీ, అయినా నాకేమీ తక్కువ చేయలేదు ప్రభు. నీకు ఏమీ తక్కువ చేయరు ఆయన. ఆయన తక్కువ చేసే దేవుడు కాదు. ఆయన ఆయన సమృద్ధినిచ్చేటువంటి దేవుడు. ఇద్దరి కొరకు తోట వేసి తోటలో మొత్తాన్ని వారికే అప్పగించినటువంటి దేవుడు ఆదాము అవ్వకు. ఎంత గొప్ప దేవుడు అయినా ఇద్దరి కొరకు అంత విశాలమైనటువంటి ప్రాంతాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి బిడ్డలారా, నీ కొరకు ఎన్నో ఆయన నీ కొరకు దాచి ఉంచాడు. నీవనుకోవచ్చు, ఒక ఇళ్ళ స్థలం కూడా నాకు లేదండి, ఒక సెంటు భూమి కూడా లేదండి. నువ్వు అనుకోవచ్చు, ఎవరు ఉద్యోగం కూడా చేసేవారు లేరండి. నీవనుకోవచ్చు బిడ్డలారా, కొంతమంది భర్తలు పోగొట్టుకున్నవారు, అయ్యో నాకు భర్త లేరండి, పిల్లలు లేరండి అని, మరి బంధువుల యొక్క ఆదరణ లేదండి, నన్ను పిల్లలు చూడటం లేదండి అని తల్లిదండ్రులు కొంతమంది అనవచ్చు. అందుకే ప్రయాసపడి భారం మోసుకుని జనులారా నా యొద్దకు రండి అని ప్రభువు చెప్తూ ఉన్నారు. ప్రభువారు అంటున్నారు, గాలివాన చేత కొట్టబడిన దాన నీలాంజనములతో నేను నిన్ను అలంకరిస్తానని చెప్తూ ఉన్నారు ఆయన. ఎంత గొప్ప దేవుడు ఆయన, తక్కువ చేసేటువంటి దేవుడు కాదైన. ఇరవై మూడవ కీర్తనలో మనందరికీ బాగా తెలిసినటువంటి కీర్తన కదండి, ఎంతో మంచి కీర్తన, తృప్తికరమైనటువంటి కీర్తన. ఇరవై మూడవ కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ఎంత తృప్తి కలిగిన కీర్తన. మన జీవితంలో ఎప్పుడైనా పాడుకున్నామా ఇలాంటి తృప్తి కలిగినటువంటి కీర్తనను? ఎన్నో ఎన్నో రకాలైన కీర్తనలు పాడుకుంటాం, కానీ తృప్తి, ప్రభు ఇచ్చినటువంటి దానితో తృప్తి కలిగినటువంటి ఒక కీర్తనను పాడుకుంటాం మనం ఎప్పుడైనా? మన అనుభవంలో ఉందా? ఈ శిష్యులు అంటున్నారు నాకేమీ తక్కువ కాలేదని. ఈ భక్తుడు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమనేదే లేదు అని. ఇంకో చక్కని మాట ముప్పై నాలుగవ కీర్తనలో ఒక మాట, తొమ్మిదవ వాక్యం చదువుకుందాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీయూ కొదువ లేదు. ఆయన యందు భయభక్తులు ఉంచే వారికి ఏమీయూ కొదువ లేదు. పదో వాక్యం కూడా చదువుకుందాం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. సింహపు పిల్లలైన ఆకలి కొంటాయి. బిడ్డలారా, ఆయన యందు భయభక్తులు ఉంచు వానికి ఏమీ కొదువు లేదని తొమ్మిదవ వచనంలో వ్రాయబడుతుంది. బిడ్డలారా, ఎప్పుడు కొదువు కలిగిన జీవితంతో, ఎప్పుడు నష్టము కలిగినటువంటి పనులతో, ఎప్పుడు కలవరంతో కూడినటువంటి జీవితంతో గడుపుచున్నటువంటి బిడ్డలారా, ఒక్కసారి ప్రభు దగ్గరికి వచ్చి చూడు. అందుకే వచ్చి చూడుమని ప్రభు వారు చెప్తున్నారు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో. వచ్చి చూడుము, ఆయన ఎంత గొప్పవాడు, అన్యుల దేవుడని కాదు, లేదా ఇంకొకరు వేరే దేశస్థుడి దేవుడనే కాదు. ఆ మనస్సు, ఆ భావం మనలో లేకుండా యేసు క్రీస్తు అందరికీ ప్రభు. ఒక్కసారి ఆయన దగ్గరికి వచ్చి చూస్తే ఆయన ఇచ్చే తృప్తి అండి, ఆయన ఇచ్చేటువంటి సమృద్ధి అండి. కోటలు ఇవ్వాల్సిన పని లేదు, కొండలు ఇవ్వాల్సిన పని లేదు, అంటే కోట్లు ఇవ్వాల్సిన పని లేదు. కానివ్వండి, గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉంటేనే తృప్తి వస్తుందని మనుషులు అనుకుంటున్నారండి. కొదువు లేకుండా ఉంటుంది అనుకుంటున్నారండి. ఇంట్లో వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తే కొదువు ఉండదు అనుకుంటున్నారండి. కానీ బిడ్డలారా, యేసు ప్రభు లేకుండా నీకు ఎన్నున్నా కొదువే. యేసు ప్రభు ఉండి నీకు ఏమి లేకున్నా తృప్తే, సమృద్ధి. ఆమేన్. ఎందుకంటే ఆయనే సమృద్ధి, ఆయనే తృప్తి అన్నమాట. అందుకే ఆయనను కలిగిన వారు తృప్తి కలిగి ఉంటారు. కనుక బిడ్డలారా, తృప్తి కలిగినటువంటి ఆ బ్రతుకు మనము జీవించాలని ఆయన ఎప్పుడూ కోరుకుంటున్నారు. మత్తయి సువార్తలో ఐదో అధ్యాయంలో ఒక చక్కని మాట వ్రాయబడింది, చదవాలని ఆశపడుతున్నానండి. ఐదో అధ్యాయం, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. వారు తృప్తిపరచబడుదురు. తృప్తి కలిగినటువంటి జీవితం అని. మీతో మాట్లాడుచున్న నా మాటలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ నాకైతే ఎంతో తృప్తిగా ఉన్నాయి ఈ మాటలు చెప్తూ ఉంటే. తృప్తి కలిగిన బ్రతుకు, తృప్తి కలిగిన జీవితం, తృప్తి కలిగినటువంటి ఆశీర్వాదకరమైనటువంటి మార్గం ఎంత బాగుంటుందో తెలుసా అండి. అది అనుభవించాలి అంతే. అది అనుభవించాలంటే ఇంక ఈ లోకంలో ఎక్కడ దొరకదు, ఏ దేశంలో దొరకదు. చాలామంది అనుకుంటున్నారు వేరే దేశం వెళ్తే దొరుకుతుందని, చాలామంది అనుకుంటున్నారు పలానా చదువు చదివితే దొరుకుతుందని. చదువుకోండి, తప్పులేదు. వెళ్ళండి ఇతర దేశం, తప్పులేదు. చూడండి బిడ్డలారా, దేవుడిచ్చిన దానిలో చక్కగా కొనుక్కోండి, పొదుపు చేసుకోండి, తప్పులేదు. కానీ తృప్తి అనేటువంటిది రావాలి అంటే తృప్తినిచ్చేటువంటి ఒకే ఒక ఆయన ఉన్నారు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. తృప్తి జీవితం. కాబట్టి బిడ్డలారా, కొదువు లేని జీవితం, తక్కువ లేని జీవితం అన్నమాట. ఒకసారి నిర్గమకాండము పదహారవ అధ్యాయము పదిహేడవ వాక్యం ఒకసారి చదువుకుందాం. పదహారో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది కూడా చదువుకుందాం. ఇశ్రాయేలీలు అట్లు చేయగా కొందరు హెచ్చుగాను కొందరు తక్కువగాను కూర్చుకొనిరి. వారు ఓమేరుతో కొలిచినప్పుడు హెచ్చుగా కూర్చుకొని వానికి ఎక్కువగా మిగలలేదు, తక్కువగా కూర్చుకొనిన వానికి తక్కువ కాలేదు. తక్కువగా కూర్చున్న వాళ్ళకి తక్కువ కాలేదు, ఎక్కువ కూర్చుకున్న వాళ్ళకి ఎక్కువ కూడా లేదు. వారు తమ తమ ఇంటి వారి భోజనమునకు సరిగా కూర్చుకొనిరి. అంటే దేవునితో బ్రతికే బ్రతుకు రోజుకి కూలి పని చేసి వంద రూపాయలు సంపాదించుకున్న నీ కుటుంబానికి సరిపోతుంది. క్రీస్తు ప్రభు లేకుండా రోజుకి పదివేలు సంపాదించిన తృప్తి లేదు. ప్రభువు లేకపోతే, ప్రభుతో ఉండకపోతే, ప్రభుతో సహవాసం చేయకపోతే కొదువే, కొదువే జీవితమే. కాబట్టి వీళ్ళు ఎంత తృప్తిగా ఉన్నారంటే మిగులలేదు, ఎక్కువ ఉన్న వారికి మిగలలేదు, తక్కువగా కూర్చుకున్న వారికి తక్కువ కాలేదు. తక్కువ చేసే దేవుడు కాదాయన. ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ, చాలామంది అంటూ ఉంటారు, ఎంత ఉన్నా కానీ బంగారం తినరగండి, వెండి తినరగండి, లేకపోతే ఇంకా వారి యొక్క వ్యాపారంలో సంపాదించిన డబ్బును తినరగండి. ఏం తినాలి? అందరం తినేది అదే ఆహారం. ఇంకా శ్రేష్టమైనటువంటి ఆహారం తినేటువంటి బ్రతుకు కొంతమంది జీవితాల్లో లేదండి. వారికి వారి జీవితంలో అనేకమైనటువంటి శారీరక సంబంధమైన బలహీనతలు ఉండడం ద్వారా అన్నీ ఉంటే కానీ తినలేదు. ఇది ఒక భయంకరమైన దురదృష్టం. కానీ దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీవైతే ఏ విషయంలోనైనాను తృప్తిగా ఉండగలుగుతావు. దేవుని సహవాసంలో ఆ తృప్తి ఉన్నది, దేవుని సన్నిధిలో ఆ తృప్తి ఉన్నది. పదహారవ కీర్తనలో భక్తుడు అంటూ ఉన్నారు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం ఉన్నది, నీ కుడి చేతిలో నిత్యము సుఖములో ఉన్నది, జీవ మార్గంలో నీవు నాకు తెలియజేస్తావు అని. ఎంత చక్కని మాటలండి. ఉన్నది, నీ కుడి చేతిలో నిత్యము సుఖములో ఉన్నది, జీవ మార్గంలో నీవు నాకు తెలియజేస్తావు అని. ఎంత చక్కని మాటలండి. కాబట్టి బిడ్డలారా, పుట్టిన బిడ్డల దగ్గర నుంచి చనిపోయే వరకు తృప్తి కలిగిన జీవితం, తక్కువ లేని జీవితం, సరిపోయేటువంటి జీవితం కావాలంటే యేసు ప్రభు వారి దగ్గరికి రావాల్సిందే. ఆయన ఒక్కడే తృప్తినిచ్చేటువంటి దేవుడు. మొదటి రాజుల గ్రంథంలో ఒక చక్కని మాటను చదవాలని ఈ సందర్భంగా ఆలోచన చేస్తున్నానండి. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వాక్యం నుండి చదువు. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షం కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు. బుడ్డిలో నూనె అయిపోదు, తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు. అయిపోయింది. వారిద్దరూ చెరొక అప్పం చేసుకుని తిని చనిపోదాం అనుకున్నటువంటి సందర్భంలో దైవదాసుడు వచ్చి చెప్తున్నాడండి, ఏమని? నీవు మొదట ఒక అప్పం చేసి నాకు తీసుకురా, తర్వాత వెళ్ళి నీకు నీ బాబుకి అప్పాలు చేసుకో. ఏం మాట్లాడుతున్నాడో తనకు అర్థమైందో లేదో తెలియదు, కానీ ఆమె వేరే ఆలోచించలేదు. దైవదాసుడు వచ్చిన ఆయన చెప్పినట్లు చేద్దామని చెప్పింది. చూడండి ప్రియులారా, తను ఆయన చెప్పినట్లుగా చేయడానికి ఇష్టపడింది. వెళ్ళింది, మొదట అప్పం చేసుకొచ్చి ఆయనకి ఇచ్చింది. తర్వాత మరలా ఇంటికి వెళ్ళేసరికి బిడ్డలారా మరలా నూనె ఉన్నది, పిండి కూడా ఉన్నది, చేసుకున్నది. అలాగా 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 చూడండి, అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయిచూ వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైనటువంటి బిడ్డలారా, ఆమెను పోషించినటువంటి దేవుడు తక్కువ కాలేదు, అయిపోలేదు. ఎంత మంచి మాటలండి, ఎంత దీవెనకరమైన మాటలండి. తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు. నాకు ఇప్పుడు మాట గుర్తొస్తుందండి, ద్వితీయోపదేశ కాండము లో రెండవ అధ్యాయంలో చక్కని మాట ఈ సందర్భంగా చదవాలని ఆశపడుతున్నాను. దీవెనకరమైన మాటను చూడండి. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వాక్యం చదువుతాను. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలువది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. చెప్పండి నాతో కూడా కలిసి, నీకేమీ తక్కువ కాదు. నీకు జ్ఞానం తక్కువేమీ కాదు, నీకు ఆశీర్వాదం తక్కువేమీ కాదు, నీకు మేలు తక్కువేమీ కాదు, నీకు దీవెన తక్కువేమీ కాదు. నీ ఇంట్లో ఉన్నటువంటి ఏది తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు. ఎందుకంటే బిడ్డలారా, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు, ఏమీ తక్కువ కాదు. కాబట్టి బిడ్డలారా, ప్రభువారు చెప్తున్నారు తన శిష్యులతో, మీకేమైనా తక్కువైందా? వారు అంటున్నారు, మాకేమీ తక్కువ కాలేదు ప్రభువా. ప్రియ బిడ్డలారా, తక్కువ తక్కువ లేదు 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 అని బ్రతికేటువంటి బ్రతుకులు. ప్రభు వైపు చూడు ఒక్కసారి. ప్రభు అంటున్నాడు, నీకేమి తక్కువ చేయనని, నీకేమీ తక్కువ కాదు, నీకు తోడై ఉంటానని చెప్తున్నారు. ప్రభు వారు తోడై ఉంటే నీకేమీ తక్కువ కాదు. నీవు అన్ని విషయంలో తలగా ఉంటావు, అన్ని విషయములలో ముందుగా ఉంటావు, అన్ని విషయంలో అప్పు ఇచ్చేవాడిగా ఉంటావని వాక్యం సెలవిస్తుంది. ఆయన మాటలు నమ్ము, ఆయన సన్నిధికి రా. ఆయన అడిగినట్లుగానే మనల్ని ఒక రోజున నిన్ను నన్ను అడగడానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు. అప్పుడు మనం చెప్పడానికి కూడా సిద్ధపడిపోతాం. ఏమనంటే, ప్రభు అడిగితే ఏమన్నా తక్కువైందంటే ఏమీ తక్కువ లేదు ప్రభువా, సమృద్ధి కలిగి ఉన్నాను, తృప్తిని కలిగి ఉన్నాను, తగినంత కలిగి ఉన్నాను, లేమి నాకు లేదు ప్రభువా. ఈ మాటలతో నీవు తృప్తిపరచబడుతున్నావా? తృప్తి కలిగిన జీవితాన్ని ఆయన ఇచ్చేటువంటి దేవుడు. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాద స్తోత్రములకు కారణభూతుడైన ప్రభువా, తృప్తి కలిగిన జీవితం ఇచ్చే దేవుడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. తొట్టిలో ఉన్నటువంటి పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె తరిగిపోలేదు నాయన. తండ్రి, శిష్యులు అంటున్నారు, మాకు తక్కువ కాలేదు ప్రభు. నా జీవితంలో నేను చెప్పగలను ప్రభువా, నాకు ఏమీ తక్కువ కాలేదు నాయన. మీకు స్తోత్రం నాయన. తండ్రి, ధనవంతులైన వారు, ఆస్తి పలువురు, అంతస్తులు కలిగిన వారు, మా ప్రభువ హోదా కలిగిన వారు, అధికారం కలిగిన వారు ఏ విషయంలో తండ్రి తృప్తి లేకుండా జీవిస్తున్నారో నాకు తెలియదు. కానీ అన్నీ ఉన్నా ప్రభు తృప్తి ఉండదు. కానీ ఏమున్నా లేకపోయినా నీవుంటే తృప్తి ఉంటుంది గనక, మాకేమీ తక్కువ కాదు గనక నిన్ను వెంబడించటానికి, నిన్ను మా సొంత రక్షకునిగా అంగీకరించి మీ కృపలో సాగిపోవడానికి సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. యెహోవా మీకు తోడైండును గాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రియ బిడ్డలారా, మా సెల్ నంబర్ ఇవ్వాలని ఆశపడుతున్నాను. Double nine four nine four one double eight zero nine, double nine four nine four one double eight zero nine. కాబట్టి ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి ఇంకను దేవుని సన్నిధిలో ఎదగాలనుకున్నవారు, ఆత్మీయ మేలులు పొందాలనుకున్నవారు మరి తప్పకుండా మీ ఫోన్లో మేము మాట్లాడి మిమ్మల్ని దేవుని పరంగా నడిపించడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. ఆమెన్, ఆమెన్.